గోదావరిఖని శ్రీ శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ నంబర్ టూ కళ్ళు డిపో ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గీత పారిశ్రామిక సహకార సంఘం నెంబర్ టూ డిపో ఆధ్వర్యంలో మారుకొల్పు పట్టణంలో భాగంగా పోచమ్మ బోనాలను డిపో నుండి స్థానిక చౌరస్తాలోని పోచమ్మ దేవాలయం వరకు ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిపో సభ్యులు మెడగొని లక్ష్మీ నారాయణగౌడ్ మాట్లాడుతూ రేపు జోగు కార్యక్రమం, మరుసటి రోజు మంగళవారం రోజున మల్లన్న కళ్యాణం జరపబడునని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి గౌరవ సంఘం సభ్యులు, గౌడ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని తెలియజేశారు.
ఎట్లుంది అమ్మవారు? అలాంటి వాళ్ళ
సంఘం గోదావరిఖని నంబర్ టూ సొసైటీ సభ్యులము రేణుకా ఎల్లమ్మదేవి బోనాలు మరియు పట్నాలు నిర్వహించడం సందర్భంలో ఈరోజు పోషమ్మకు బోనం తీసుకొచ్చి చెల్లించడం జరిగింది. మరియు మంగళవారం, బుధవారం రేణుకా ఎల్లమ్మ బోనాలు మరియు పట్నాలు ఉన్నాయి కాబట్టి కాబట్టి కార్యక్రమం, మత్తగొలిపే కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ హాజరు కాగలరని మా మనవి.
గోదావరిఖని పట్టణంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ టూ డిపో నుండి ఈరోజు మారుపట్నం ఎల్లమ్మ మారుపట్నంలో చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎల్లమ్మ దేవాలయం నుండి పోచమ్మ బోనాలను నిర్వహించడం జరిగింది. మంగళవారం రోజు ఎల్లమ్మ పట్నాలు కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. దాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని కోరుతున్నాను. రేణుక ఎల్లమ్మ టెంపుల్ కమిటీ number two.
కార్యక్రమంలో గౌడ కుల సంఘం నాయకులు గోపగోని సతీష్ గౌడ్, మేడగోని లక్ష్మీనారాయణ గౌడ్, రంగు రాజయ్య గౌడ్, గంగాధర కృష్ణ గౌడ్, ఎర్రల శ్రీనివాస్ గౌడ్, కదిరి ఆంజనేయులు గౌడ్, బొంగోని శ్రీనివాస్ గౌడ్, పబ్బ శ్రీనివాస్ గౌడ్, బండారి శ్యామ్ తదితరులతో పాటు గౌడ కుల సంఘం సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.